Hi, hello, welcome to Sravana Health Tips. La Mente the Mind Clinic psychiatric doctor Ravikumar సార్తో ఉన్నాము. నమస్తే సార్.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రవికుమార్ డబ్బీరు. నేను సైకియాట్రిస్ట్, ఎర్రగడ్డ mental hospital, Osmania medical college మరియు లామెంటే the mind clinic.
అసలు ECT అంటే ఏంటి సార్?
ECT అంటే electroconvulsive therapy. E C T psychiatric disorders మేనేజ్మెంట్లో ఒక ముఖ్యమైన చికిత్సా విధానము. ఎప్పుడు మేము దీన్ని రికమెండ్ చేస్తాము అంటే, ఆత్మహత్య భావాలు ఎక్కువగా ఉన్నాయి పేషెంట్కి, లేదా బాగా అగ్రెసివ్ ఉన్నాడు, వైలెంట్ బిహేవియర్ ఉంది, దానివల్ల తనకు కానీ ఇతరులకు కానీ హాని జరిగే సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అన్న సమయంలోని దీన్ని రికమెండ్ చేస్తాం. లేదా మందులు వాడుతున్నాము, మేనేజ్మెంట్ జరుగుతుంది కానీ సరైన రెస్పాన్స్ రావట్లేదు, సరిగ్గా తగ్గట్లేదు, అనుకున్నంత రీతిలోని రికవరీ కావట్లేదు పేషెంట్, అలాంటి సందర్భాల్లోని దీన్ని మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. కానీ ముఖ్యంగా చూడాలి అంటే ఆత్మహత్య భావాలు చాలా ఎక్కువగా ఉన్నాయి, బాగా అగ్రెసివ్ వైలెంట్గా ఉన్నాడు, ఇమీడియట్గా పేషెంట్కి రికవరీ కావాలి, అలాంటి సందర్భాల్లోని ECT ఇస్తాం. ఈసీటీలోని మేము ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ ECT మెషిన్ ద్వారా పంపించి మెదడులో ఏమైనా ఇంబ్యాలెన్సెస్ ఉన్నాయి, like neurotransmitter imbalances, receptor changes ఉన్నాయి, వాటిని కరెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంటుంది.
schizophrenia చికిత్సలో ECT వాడతారు కదా సార్, అది ఎంత సమర్థవంతంగా పనిచేస్తుంది సార్?
ECT అనేది ఒక ముఖ్యమైన చికిత్సా విధానం స్కిజోఫ్రీనియా ట్రీట్మెంట్లో. ముఖ్యంగా మేము ముందు పేషెంట్ రాగానే మేము ఎవాల్యుయేట్ చేసిన తర్వాత స్కిజోఫ్రీనిక్ పేషెంట్స్ని ముందుగా యాంటీసైకోటిక్ మందులతోని ట్రీట్ చేయాలని చూస్తాము. ఒకవేళ మందులతోని అవ్వట్లేదు, సరైన రెస్పాన్స్ రావట్లేదు, అప్పుడు ఈసీటీని, ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీని మేము సజెస్ట్ చేస్తాం. లేదా పేషెంట్ వల్ల తనకు కానీ ఇతరులకు కానీ ఏదైనా తీవ్రమైన హాని జరిగే అవకాశంలోని ఫస్ట్ మొదట్లోనే ECT చికిత్సా విధానాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళ పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వెంటనే అడ్వైస్ చేస్తాము ఈ ట్రీట్మెంట్ బెటరు అనేసి. లేదా బాగా డిప్రెషన్ ఉండి ఆత్మహత్య భావాలు ఏమైనా కలిగి ఉన్నారనుకోండి, వాళ్ళలో కూడా ఈసీటీని మొదటగానే like first treatment choice, first line of ట్రీట్మెంట్గా మేము దాన్ని ఈసీటీని తీసుకుంటాం. ఈసీటీలో ఏం చేస్తాము అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ పంపించి మెదడులోని ఇంబ్యాలెన్సెస్ ఏమైనా ఉంటాయో, అంటే ఏంటి సరే న్యూరో ట్రాన్స్మిటర్ ఇంబ్యాలెన్సెస్ ఏమైనా ఉన్నాయో వాటిని సరిచేయడం జరుగుతుంది.
Thank you sir, విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు.
Thank you. Thank you.
డిస్క్రిప్షన్లో అడ్రస్ ఉంటుంది, లొకేషన్ కూడా ఉంటుంది. కాంటాక్ట్ అవ్వాలంటే ప్లీజ్ లొకేషన్ని ఫాలో అవ్వండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Please like, share and subscribe Sravana Health Tips. Please follow Insta and Facebook also.